A P పరిస్థితులపై బహిరంగ చర్చకు ముఖ్యమంత్రి వస్తే pawankalyan సిద్ధమని చెప్పారు జనసేన జనసేన ప్రధాన కార్యదర్శి nagababu. పరిపాలన ఎంత గొప్పగా ఉందో వాళ్ళు చెప్తారు, ఎంత చెత్తగా ఉందో మేం చూపిస్తామని చెప్పారు. బీజేపీ జనసేన టీడీపీ కూటమి ఏర్పడడం తొంభై ఎనిమిది శాతం ఖాయమన్నారు. సీట్ల సర్దుబాటులో ఇబ్బందులు సహజమని, అన్ని సర్దుకుంటాయంటోన్న nagababuతో మా ప్రతినిధి Ravichandra face to face.
Janasena, Telugu Desam party, Bharatiya Janata party పొత్తులపై ఒకవైపు ఢిల్లీ డెవలప్మెంట్స్ జరుగుతుండగానే ఒకవైపు క్షేత్రస్థాయిలో పార్టీని ఎన్నికలకు సన్నద్ధం చేయడమే లక్ష్యంగా నాగేంద్రబాబు పర్యటిస్తున్నారు. ఆయన ప్రతి నియోజకవర్గానికి వెళ్లి అక్కడ స్థానిక పరిస్థితులను, శ్రేణులను సన్నద్ధం చేయడం, తెలుగుదేశం పార్టీతో ఎలైన్ అయినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది శ్రేణులకు దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మన దగ్గర నాగేంద్రబాబు ఉన్నారు. సార్, ఇప్పుడు ఢిల్లీ డెవలప్మెంట్స్ ఏ విధంగా జరుగుతున్నాయి? అక్కడ పొత్తుల కూడిక ఎలా ఉండే అవకాశం కనిపిస్తుంది? జనసేన, టీడీపీ, బీజేపీ కలిస్తే ఎలా ఉండబోతుంది?
అంటే మీలాగే అంటే మా నాయకుడు బయటకు వచ్చి చెప్పేదాకా మేము ఏది కామెంట్ చేయమండి. బీజేపీ కూడా కలిస్తే బాగుంటుందని నా వ్యక్తిగతమైన కోరిక. ఎందుకంటే మాకు వ్యక్తిగతంగా మోడీ గారంటే మాకు అందరికీ ఒక చాలా రెస్పెక్ట్ ఉంది, ఒక ఇష్టం కూడా ఉంది నాకు. బట్ టీవీలో వచ్చే న్యూస్ చూస్తుంటే ఏమో పాజిటివ్ రెస్పాన్స్ వచ్చి వారు కూడా ఈ కూటమిలో భాగస్వాములు అవుతారని నమ్మకం ఉన్నాడు.
అంటే రెండు వేల పద్నాలుగులో ఈ మూడు పార్టీల కూటమి సక్సెస్ అయింది. మరోసారి అటువంటి ఏదైనా రిపీట్ అవుతుందా? ఆ దిశగా మీకు ఏమైనా సూచనలు వస్తున్నాయి?
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవడానికి నైంటీ ఎయిట్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. టూ పర్సెంట్ చెప్పలేం. కానీ టూ థౌజండ్ నైన్టీన్లో బీజేపీ ఆంధ్రాలో ఇంత బలపడలా. డెఫినెట్గా బీజేపీ ఎంతో కొంత బలం సాధించింది ఆంధ్రప్రదేశ్లో. Because వారు వెళ్తున్నటువంటి విధానం కానీ, ఈ రామ్లాలా విగ్రహం ఏర్పాటు చేసే విషయంలో ఆయన సాధించిన ఇది ఆ ఘనత లేకపోతే అచీవ్మెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా తాకింది. సో వారి యొక్క పాజిటివ్ వైపు బీజేపీ పెరిగింది. అలాగే ఆ రోజు విడిగా పోటీ చేసినా కలిసి పోటీ చేస్తుంటే వీళ్ళకి వన్ ఫిఫ్టీ సీట్స్ వచ్చేవి కాదు. ఆ రోజులోనే పోటాపోటీగా మేబీ జనసేన టీడీపీ అలయన్స్ ఆ రోజు కనుక అలయన్స్ కుదిరి ఉంటే ఆ రోజు మేము గెలిచి ఉండేవాళ్ళం. అది at least neck to neck లేదు. ఇప్పుడు ఇంత బ్యాడ్ నేమ్ తెచ్చుకొని ఇంత వరస్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వైసీపీ అండ్ విపరీతమైన యాంటీ ఇంకంబెన్సీ, విపరీతమైన ప్రజా వ్యతిరేక విధానాల వల్ల ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ మళ్ళీ again B J P Janasena T D P alliance రెండు వేల పద్నాలుగులో ఎలాంటి రిజల్ట్స్ అయితే వచ్చినాయో దానికి మినిమం ఇంకొక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ ఎక్కువే వస్తుంది.
సరే, అంటే మీరు చాలా ఆశావాహన దృక్పథంతో ఉన్నారు, ఖచ్చితంగా పొత్తులు ఫలిస్తాయనేది. కానీ పొత్తు పెట్టుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన నాయకత్వాన్ని ఒప్పించడం కానీ సీట్ల సర్దుబాటు విషయంలో కొంత ఇబ్బంది తలెత్తే అవకాశం లేదంటారా?
డెఫినెట్గా పొత్తులో ఉన్నప్పుడు కొన్ని కొన్ని చోట్ల కొన్ని వ్యత్యాసాలు ఉంటాయి, ఒక మాట అటు ఇటు ఉంటుంది. ఏదైనా సరే ఇప్పుడు ఒక్కసారి కలిసి ట్రావెల్ చేద్దాం అనుకున్న తర్వాత ఇలాంటి అడ్జస్ట్మెంట్లు అనేవి సహజం, అది చాలా న్యాచురల్గా జరుగుతుంది. సో అల్టిమేట్గా ఒక మూడ్ వెళ్ళే వెళ్ళే మూ మన ఎలక్షన్ మూడ్ వచ్చే కొద్ది దగ్గరికి వచ్చే కొద్దీ అవన్నీ సర్దుబాటు అవుతాయని మాకు తెలుసు. అదే జరుగుతుంది కూడా ఇప్పుడు.
అంటే ఖచ్చితంగా ఒక నలభై సీట్లైనా జనసేనకు లేకపోతే ఓటు ట్రాన్స్ఫర్ కాదు, తెలుగుదేశం పార్టీకి జనసేనకి మధ్యలో ఆ గ్యాప్ అలాగే మిగిలిపోతుందని హరిరామ జోగయ్య గారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఆయన ఒక లెటర్ కూడా రాశారు, దాన్ని ఎట్లా చూడాలి?
హరిరామ జోగయ్య గారి ఒపీనియన్ని మేమేమి వ్యతిరేకించే అవసరం లేదు, అది ఆయన ఒపీనియన్గా తీసుకుంటాం. ఆయన పెద్ద ఆయన కాబట్టి ఆయన ఇచ్చే సలహాలు కూడా మేము గౌరవిస్తాం. కాకపోతే ప్రాక్టికల్గా గ్రౌండ్ రియాలిటీ కూడా ఆలోచిస్తే అల్టిమేట్గా ప్రెసిడెంట్ గారు అనౌన్స్ చేస్తారు అవి ఎన్ని సీట్లు అనేవి. సో ముందే ఇన్ని సీట్లు తీసుకోవాలి కాదని మేమైతే మేము జన సైనికులకైతే మాకున్న క్రమశిక్షణకి మేము మా నాయకుని ఎప్పుడూ ఇబ్బంది పెట్టాం. ఆయన డెఫినెట్గా జనసేన పర్సనల్గా నైన్టీన్లో మాకు సెవెన్ పర్సెంట్ ఓటింగ్ ఉందండి. ఇప్పుడు మా ఓటింగ్ శాతం అంటే ఆంధ్రప్రదేశ్లో యావరేజ్గా ఒక థర్టీ శాతం థర్టీ టూ శాతం ఉంది. Uttarandhra, west, east, some pockets of ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా మాది thirty five to forty percent బలం ఉంది మాకు. సో ఈ ఉత్తరాంధ్ర అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నామండి. సో పవర్ షేరింగ్ రావాలనో లేకపోతే pawankalyan గారు ముఖ్యమంత్రి అవ్వాలనో ఇవన్నీ కూడా మాకు ఈ ఆలోచన కంటే ముందు ఈ వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేయాలని pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ ఆలోచన ముందు తీసుకుంటామండి. ముందు ఆ దిశగా మా ప్రయత్నాలు చేస్తాం. ఆ తర్వాత డెఫినెట్గా గెలిచిన తర్వాత మా శక్తులను బట్టి ఎలా ఉంటుంది అనేది అప్పుడు తర్వాత డిసైడ్ చేస్తాం.
అంటే స్టేట్లో జరిగిన డెవలప్మెంట్ను ప్రతిపక్షాలు చూడలేకపోతున్నాయి, అందుకనే విమర్శలు చేస్తున్నాయని అంటున్నారు. వాటి మీద బహిరంగ చర్చలు కూడా సిద్ధమని ఆ పార్టీ నాయకత్వం చెప్తుంది, అధికార పార్టీ నాయకత్వం చెప్తుంది. మీరేమంటారు?
డెఫినెట్గా బహిరంగ చర్చలు వాళ్ళ పార్టీలో ఉండే క్యాడర్ కాదండి. జగన్మోహన్ రెడ్డి గారినే బహిరంగ చర్చలకు వస్తే ఇటు pawankalyan గారు బహిరంగ చర్చకు వస్తారు. ఒక అమెరికన్ ప్రెసిడెంట్ డిబేట్ జరుగుతుంది కదా, ఆ విధంగా ఆయన ఏ ఛానల్కి వచ్చినా సరే మేము మా pawankalyan గారిని రిక్వెస్ట్ చేసి open debate like American president debate ఎలా ఉంటుందో అలా చేయించడానికి మేము రెడీ. మీరు ఎంత గొప్పగా పరిపాలించారని వాళ్ళు చెప్పుకోవచ్చు, మీ పరిపాలన ఎంత చెత్తగా ఉందని మేము చెప్పొచ్చు సార్. Thank you.
పరిపాలన ఏ విధంగా జరిగిందనే దానికి చర్చలకు సిద్ధం, దానికి ముఖ్యమంత్రి గారు వస్తే pawankalyan కూడా రెడీ అని nagababu చెప్తున్నారు. అదే సమయంలో పొత్తులు కావచ్చు, లేకపోతే సీట్ల సర్దుబాటు కానీ, పవర్ షేరింగ్ సంబంధించి ఏవైతే స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయో వాటికి కూడా తమ పార్టీ అధినేత సమాధానం చెప్తారు. ఆయన నుంచి వచ్చే ఇన్ఫర్మేషనే కీలకంగా ఉంటుంది, అథెంటికేట్గా ఉంటుందని కూడా pawankalyan అంటున్నారు. Cameraman Sridhar, Ravichandra, N T V.